హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీకు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. జుట్టు అందరికీ రాలిపోతుంది కదండి. జుట్టు రాలిపోకుండా జుట్టు బాగా పెరగటానికి ఈరోజు మా అక్కగారు అయితే ఓ చిట్కా చేసి చూపిస్తున్నారండి. చూసేయండి. ఇవన్నీ ఏంటని చూస్తున్నారా? చూడండి, ఇవేనండి ఇంగ్రీడియంట్స్. మా అక్కగారు చెప్తారు, చెప్పక్క.
దీంట్లో మెయిన్ ముఖ్యంగా గుంటకూరడాకు, అంటే రింగరాజు అంటారు కదా మీకు ఇంగ్లీష్లో,
భృంగరాజ్.
అది ఎక్కువగా ముఖ్యంగా అది. తర్వాత గోరింటాకు, తర్వాత ఉల్లిపాయ, కలబంద.
కలబంద, ఇది కలబంద అండి.
ఇది కలబంద, కలబంద
కలబంద పీల్ తీశారు, పీల్ తీసేసి వేశారు. అదిగోండి కలబంద, కరివేపాకు,
ఇగో కరేపాకు, ఉల్లిపాయలు, మెంతుల ప్యాకెట్ ఏది, పావు కేజీ మెంతులు.
మెంతులు నానబెట్టారండి. ఇవి ముందుగా కడిగి నానబెట్టుకోవాలంట. ఒక పావు కేజీ మెంతులు.
తర్వాత పచ్చిపాకు.
ఆయిల్ పది కేజీలు పోస్తారంటండి. ఎంత ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇది మొత్తానికి పది కేజీల ఆయిల్ అయితే సరిపోతుందంట. పది కేజీల ఆయిల్లోకి ఇంత క్వాంటిటీ అయితే వేసుకోవాలి. గుంటగరడాకు, కలబంద, ఉల్లిపాయ, కరివేపాకు, గోరింటాకు వేసుకోవాలండి. ఓ పావు కేజీ మెంతులు నానబెట్టుకొని కడిగి పెట్టుకుని శుభ్రంగా వేసుకోవాలంట పది కేజీల ఆయిల్లోకి అంటండి. ఇవన్నీ చేస్తున్నారు చూడండి.
ఇదిగోండి
ఇంకోటి మర్చిపోయామండి, వేపాకు కూడా వేయాలంట.
వేపాకు, వేపాకు కూడా వేయాలి, ఎందుకంటే సుండ్రు అది ఉండా కానీ బాగా పనిచేస్తుంది వేపాకు.
వేపాకు ఒక మూడు గుప్పిళ్ళు అయితే తెచ్చారండి. మూడు గుప్పిళ్ళు వేస్తున్నారు పది కేజీల ఆయిల్లోకి. ఇదంతా అంతా ఇది కడిగేవాళ్ళక్క, ఇదంతా మొత్తం కడిగేసేయాలి.
కడగాలి, కడగాలి.
అన్నీ అవన్నీ కడిగేశారా?
అవి కడిగినాయి
వేపాకు గోరింటాకు అయితే కడుక్కోవాలంటండి.
కడగాలి.
ఇవన్నీ ఏం చేస్తారక్క?
ఆయిల్లో వేసి పది కేజీలు కొబ్బరి నూనె, నాలుగు కేజీలు నువ్వుల నూనె పోసి కాగబెడతాం.
పది కేజీలు కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె నాలుగు కేజీలు నువ్వుల నూనె వేసి దానిలో ఇవన్నీ వేసి మరగబెడతాం.
మామూలుగా అయితే ఓ పావు కేజీ ఆయిల్లోకి అయితే ఎంతెంత వేసుకోవాలి చెప్పు?
అంత గుంటకూరడాకు, అంత కరివేపాకు,
పావు కేజీ ఆయిల్లోకి అంటండి అంత గుంటగరడ.
అంత గుంటకూరడాకు, అంత గోరింటాకు, అంత మందారాకు, అంత మందార పూలు. మందార పూలు చెప్పలే నేను, మందార పూలు, మందార పూలు గడిస్తారమ్మాయి బయట, మందార పూలు గడిస్తారు. స్వాతి కొంచెం మందారాకు గడికోసరా.
ఫ్రెండ్స్, ఇవి చెప్పడం మర్చిపోయాను. ఈ మందార పూలు మందార ఆకులు కూడా వేయాలంటండి. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి చెప్తాను. పది కేజీల ఆయిల్లోకి పది కేజీలేమో కొబ్బరి నూనె అంటండి.
పది కేజీలు ఆయిల్లో నాలుగు కేజీలు నువ్వుల నూనె,
నాలుగు కేజీలు నువ్వుల నూనె, పది కేజీలు కొబ్బరి నూనె, ఒక పావు కేజీ మెంతులు, వేపాకు, గోరింటాకు, మందార పూలు, మందార ఆకులు, గుంటగరడాకు, ఉల్లిపాయి, కలబంద,
మెంతులు, వేపాకు, గోరింటాకు, ఆకులు, ఉల్లిపాయ, కలబంద. కలబంద గుజ్జు తీసుకొని వేసుకోవాలి. కరివేపాకు,
కరివేపాకు, ఇవంటండి మొత్తం.
ఇది గుంటకూరడాకు,
ఇవి మొత్తం తీసుకొని ఆయిల్లో ఏం చేయాలక్క?
వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. ఆకు బాగా ఆయిల్లోనే గలగల గలగల ఆడాలి, ఎండిపోయిన ఆకులాగా. అప్పుడు తీసి వడపోసుకొని దాన్ని మళ్ళీ కాసుకోవాలి, ఆ తేమ అనేది లేకుండా. ఎన్నాళ్ళుండా పాడవకుండా ఉంటుంది. అప్పుడు దురద దురదుండ, తలకాయి సుండ్రుండ పోతుంది, పేలు పోతాయి, పేలు కూడా పోతాయి.
దేనివల్ల దీని బెనిఫిట్స్ ఏంటి చెప్పు.
ఆకు చాలా బాగా ఆయిల్ బాగా ఉందంటున్నారు, మాకు బాగా ఎక్కువ పోతుంది.
ఇవన్నీ వేస్తే జుట్టు జుట్టు బాగా పెరిగిద్ది అయితే.
పెరిగేదాని మీద మేము చెప్పలేమండి, చెప్పాలి.
అసలు మెయిన్ దీనివల్ల బెనిఫిట్ ఏంటి అది చెప్పు.
సుండ్రు పోతుందండి, బాగా సుండ్రు పోతుంది, పేలు పోతున్నాయి, తలలో ఏ ప్రాబ్లం లేకుండా బాగుంటుంది, దురద అది లేకుండా బాగుంటుంది. పుల్లుండా పోతున్నాయి, పేలు పోతాయి ముఖ్యంగా. బాగుంది ఆకు ఆయిల్ మాత్రం.
చూసారండి, పేలు ఉండవంట, తలలో చుండ్రుంటే పోయిద్దంట. మళ్ళీ పేలు ఏదైనా ఉన్నా పోతాయంటండి. ఇంకా ఏదన్నా తలలో వేడి కురుపులు అలాగ పుళ్ళు ఏమైనా లేసినా అవి కూడా తగ్గిపోతాయండి అండి.
ఎందుకంటే అందులో గుంటకూర డాగ్ కలుస్తుంది కదా, దానివలన మనకి ఏది ఉండదు.
తలలో ఏదైనా పుళ్ళున్నా ఏదైనా ఉన్నా వెళ్ళిపోతాయంట, పోతాయంట. దీనివల్ల ఇదేనండి. జుట్టు కంటే చెప్పలేరంట, ఇవైతే మాత్రం పోతాయంటండి. మీలో ఎవరికన్నా చుండ్రు కానీ పేలు కానీ
కొందరు జుట్టు పెరుగుతుంది అని కూడా చెప్తున్నారు వాడిన వాళ్ళు.
వీడియో మీకు నచ్చినట్టయితే ఇలా చేసుకోండి. వీడియోలో ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకొని ఇలా చేసుకొని వాడుకోండి. ఇలాగ కలబంద గుజ్జు తీసి వేస్తున్నారు. ఇవన్నీ కాజేయాలంట, బాగా నూనెలో వేసి కాచిన తర్వాత మళ్ళీ తీసి అవంతా పక్కకు పెట్టేసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అందులో తేమ ఏం లేకుండా వాటర్ ఏం లేకుండా మళ్ళీ కాచుకోవాలంటండి. చల్లార్చిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలంట తలకి. రోజు మన కొబ్బరి నూనె ఎలా రాసుకుంటామో అలా రాసుకోవచ్చు అంటండి. సరిపడితే జుట్టు పెరుగుతాయి, లేకపోతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాత్రం మెయిన్ ప్రాబ్లం అయితే పేలిపోతాయి అంటండి, చుండ్రు పోతుందంట, తల్ల కురుపులు అలాంటివి ఏమైనా వేసినా కానీ పోతాయి అంటండి. వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, షేర్ చేయండి.
Thank you friends. Okay, bye.